BRS working president KTR Nalgonda BRS రైతు ధర్నాలో చేసిన వ్యాఖ్యలకు మంత్రి komatireddy venkat reddy counter ఇచ్చారు. పదేళ్లుగా నల్లగొండను పట్టించుకోకుండా ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వచ్చారంటూ కేటీఆర్ను ప్రశ్నించారాయన. బుధవారం కోమటిరెడ్డి మీడియాతో మాట్లాడారు. కేటీఆర్ పనికిరానోడు, పనికిరాని మాటలు మాట్లాడుతున్నాడు. నల్గొండలో కేటీఆర్ మీటింగ్కు మా మీటింగ్కు వచ్చే పల్లీలు, ఐస్ క్రీంలు అమ్ముకునేవారు వచ్చేంత మంది కూడా రాలేదు. నల్గొండలో టీ హబ్కు తాళం వేసిందే కేటీఆర్. ఎస్ఎల్బీసీ ఎందుకు పూర్తి చేయలేకపోయారు? కంపెనీలు ఎందుకు తేలేకపోయారు? హరీష్ రావు, కేటీఆర్ మీరు నా కాలిగోటి కూడా సరిపోరు. కేటీఆర్ నీలాగా నాపై అవినీతి ఆరోపణలు లేవు, లక్షల కోట్లు సంపాదించుకోలేదు. కేసీఆర్ లాగా నేను ఎలక్షన్ కలెక్షన్ చేయలేదు. నేను మాట్లాడితే BRS చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రతిపక్ష నేత పదవి కోసం హరీష్ రావు, కేటీఆర్ కత్తులతో పొడుచుకుంటున్నారు. గతంలో ప్రతిపక్ష నేతగా భట్టి పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. బడ్జెట్ సెషన్కు కేసీఆర్ వస్తాడో రాడో చెప్పాలి. తెలంగాణ ఉద్యమంలో గద్దర్ ఉన్నారా? బండి సంజయ్ ఉన్నారా? గద్దర్కు అవార్డు ఇస్తే తప్పేంటి? కేంద్ర మంత్రి హోదాలో ఉన్న బండి సంజయ్ అలా మాట్లాడకుండా ఉండాల్సిందే. కేసీఆర్ కంటే లాలూ ప్రసాద్ యాదవ్ ఎంతో నయమని కోమటిరెడ్డి అన్నారు. లాలూ జైల్లో ఉన్నప్పుడు బయట ఉన్న ఆయన కొడుకులు ఎంపీ సీట్లు గెలిచారు. కానీ కేటీఆర్ ఒక్క సీటైనా గెలిచారా? కేటీఆర్ ప్లేస్లో నేనుంటే ఈ పాటికి BRS దుకాణం క్లోజ్ చేసేవాణ్ణి అని కోమటిరెడ్డి అన్నారు.